Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము ప్రకటనా గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయవాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా. The Holy Spirit, the embodiment of truth, says, he who takes away without anyone being able to put away, and who puts away without anyone being able to take away. వేయవాడు తీయవాడు. The one who puts it down is the one who takes it down. ప్రకటనా గ్రంథము మూడవ అధ్యాయం ఏడవ వచనంలోని మనం చూస్తే ఫిలదెల్ఫియా సంఘములోనికి దూత దూత చేత వ్రాయబడిన లేఖనం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఫిలదెల్ఫియా సంఘమునకు ఇది దేవుని శక్తిని మరియు దేవుని అధికారాన్ని సూచిస్తా ఉంది ఈ యొక్క వచనము. ఎందుకంటే ఆయనకు మాత్రమే ఒక తలుపును తెరవడానికి మరియు ఆ తలుపును మూసివేయడానికి అధికారం ఉందని మనము వాక్య భాగంలో చూస్తా ఉన్నాం. ఆయనను సత్యస్వరూపియగు పరిశుద్ధుడని పిలవడం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, పిలుస్తారని. ఎందుకంటే ఆయన సత్యానికి మూలమై ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడు గనుక. ఎవడును వేయలేకుండా తీయవాడు. దేవుడు తన కృపను లేదా తన మార్గాన్ని ప్రవేశపెట్టగలడు, దానిని ఎవ్వరూ కూడా నిరోధించలేరు. ఎవడునూ తీయలేకుండా వేయువాడు అనగా దేవుడు తన మార్గాన్ని లేదా తన కృపను నిలిపివేయగలడు, దానిని ఎవరు తిరిగి తీసుకురాలేరు. క్రొత్త నిబంధన యందు పరిసయ్యులు, సద్దూకయ్యులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు మొదలగున వారు మనం చూస్తే తమ్మును దేవునికి ప్రతినిధులనియు పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులను తామే కలిగి ఉన్న వారమనియు తలంచుకొనుచూ ఉండిరి. అయితే వాస్తవమునకు మనం చూస్తే వారు పరలోక రాజ్యమును మూసివేసువారై ఉన్నారు, మూసివేయువారై ఉండెను. వారు ప్రవేశింపక పోవారిని కూడా వాళ్ళు పోనీలేదు. పోవుటితో పాటు ప్రవేశించుటకు కోరువారిని కూడా వాళ్ళు ప్రవేశింపనీయరండి ఆ యొక్క రాజ్యంలోనికి. ప్రభు ద్వారములను తెరుచువాడు. ఇక యెరికో ఇశ్రాయేలులకు ఎదుట మూసివేయబడినదై ఉండెను. దేవుని ప్రజలు స్తుతులతో చుట్టి తిరిగి వచ్చినప్పుడు యెరికో ప్రాకారాలు కూలి పడిపోయెను, ఇనుప గొల్లెములను ఇత్తడి తలుపులను తొలగించబడెను. అవును, ప్రభు దూత వేయబడకుండునట్లు తెరుచువాడు నేడును మీ ఎదుట మూసివేయబడి ఉన్న ద్వారములు ఏవి? కాబట్టి మన ప్రభువారు మన ప్రభువు మూత వేయబడకుండానట్లు తెరిచేవాడండి. మన ప్రభువు మీ ఎదుట మూసివేయబడి ఉన్న ద్వారములు తెరిచేవాడండి. అవి ఏవి? అప్పుడు ఎప్పుడు తెరవబడతాయి అంటే, మీరు స్తుతులతో చుట్టూతా తిరిగి వచ్చినట్లయితే ప్రతి ద్వారములను ప్రభు మీకు తెరిచి ఇచ్చును. అపోస్తుల కార్యము పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తే అక్కడ పౌలు చెప్తారు, అన్ని జనులకు మార్గమును ఆయన తెరిచి ఉన్నాడు వాక్యం చెప్పడానికి, సత్యసువార్తను ప్రకటించడానికని మనం చూస్తాము. అపోస్తుడైన పౌలు ఎఫెసులో సువార్తను ప్రకటించుట కొరకు ప్రభువు గొప్ప అనుకూలమైన ద్వారమును తెరిచి ఇచ్చినట్లుగా పౌలు గారు చెప్తారండి. ఐగుప్తుని విడిచి ఇశ్రాయేలీయులు బయటకు వచ్చినట్లు ప్రభు ద్వారమును తెరుచుటకు తీర్మానించెను. ఫరోను అతని సైన్యమును ఆ ద్వారమును మూసివేయుటకు ప్రయత్నించిరి. ఎన్నో తెగుళ్లను పంపించినా కూడాను ఇశ్రాయేలులకు విడుదలనిచ్చుటకు ఫరో ముందుకు రాలేదండి. ఇందువల్ల అంతమునందు ఫరోను అతని సైన్యమును ప్రభువు ఎర్ర సముద్రమునందు మునిగి హతులైపోయినట్లుగా మనం చూస్తాము. దేవుని బిడ్డలారా, మీకు ఆశీర్వాదకరమైన ద్వారమును ప్రభు తెరిచి ఇచ్చును. అంతటితో కాక మన ప్రభువు తెరవలేకుండా మూసివేయవాడు కూడాను. ప్రభు ఏవైతే తెరిచున్నాడో వాటిని మూయలేరండి. ప్రభు ఏవైతే మూసివేస్తున్నాడో వాటిని తెరవలేరండి. ప్రభు తలుపును మూసివేసినట్లయితే దానిని ఎవ్వరునూ తెరవలేరు. ఆకాశమును మూసివేసినట్లయితే వర్షము కురవక కరువు ఏర్పడిను. మనము ఏలియా సందర్భంలో చూస్తే అహోబు అహాబు కాలంలో మనం చూస్తే మూడు సంవత్సరాలు అక్కడ మనం చూస్తే కరువు వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత దైవజనుడు ప్రార్థించగా తెరవబడినట్లుగా మనం చూస్తాం. ప్రభువే తెరిచినట్లుగా, ప్రభువే మూసి ప్రభువే తెరిచినట్లుగా. ఆశీర్వాదమును మూసివేసినట్లయితే దారిద్రతయు వేదనయు తాండవమాడును. ఆది యందు మనుషులు బాబేలు గోపురమును కట్టుకున్నారండి. ఆ బాబేలు గోపురమును కట్టి తమకు పేరు ప్రఖ్యాతులను కలుగు చేసుకొనుటకు తలంచిరి. అయితే ప్రభు అట్టి ప్రయత్నమును విరిచివేసెను, భూమి అంతటా వారిని చెదరగొట్టి వేసెను. దేవుని బిడ్డలారా, మీకు విరోధముగా దుర్మార్గపు ప్రజలు చెడును చేయుటకు ప్రయత్నించుచున్నప్పుడు ప్రభువు వారి యొక్క మార్గములను వారి యొక్క ఆలోచనలను మూసివేయను. లాబాను యాకోబునకు హాని చేయుటకు వచ్చాడండి. ఫరో అబ్రహామునకు కీడు చేయుటకు వచ్చాడు. అబిమెలెకు ఇస్సాకునకు కీడు చేయుటకు వచ్చాడు. అయితే ప్రభు వారి యొక్క మార్గములన్నిటినీ మార్గమంతటినీ మూసివేశాడండి. మనము యాకోబు సందర్భంలో చూస్తే ఆ రాత్రి ప్రభువారు దర్శించి యాకోబుతో మంచి కానీ చెడు కానీ పలకొద్దు అనే మాటలు అనే మాటలు మనం చూస్తాం. దర్శించి ప్రభువారు నోవాహు యొక్క ఓడయందు ప్రభువు నోవాహును అతని యొక్క కుటుంబ సభ్యులను సజీవరాశులను ప్రవేశింపచేసిన తరువాత ప్రభు తానే స్వయముగా ఆ ఓడ యొక్క తలుపులను మూసివేశాడండి. భూమిపై వరద వచ్చి అధికమైనప్పుడు అనేకులు వచ్చి ఓడలోనికి ప్రవేశించుటకు ప్రయాసపడి ఉండవచ్చునండి. కానీ ఎవ్వరికి కూడా తలుపు తెరవబడలేదు. కాబట్టి ఆయన మూసివేసిన తలుపును ఎవ్వరూ తెరవలేరు. అయినను ఏ ఒక్కరును ఓడలోనికి ప్రవేశించలేకపోయిరి. నేడును క్రీస్తయ్యున్న ఓడ యొక్క తలుపు తెరవబడి ఉన్నది. పాపి రమ్ము అని ప్రభువారు పిలుస్తా ఉన్నాడు. నేను నీతిమంతులను పిలవరాలేదు, పాపాత్ములను పిలవచ్చానంటా ఉన్నాడు. రమ్మని మనల్ని పిలుస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా రండి, నా యొద్దకు వచ్చుచున్న వానిని నేనెంత మాత్రము వెలుపలికి త్రోసివేయను, అనగా బయటికి పంపను అంటా ఉన్నాడు. ప్రభు ప్రేమతో పిలుచుచున్నాడు. ఆయన యొద్దకు ఎవరైతే వస్తారో వారినందరినీ హత్తుకొను ప్రభువుగా మన ప్రభు ఉన్నాడండి. దేవుని బిడ్డలారా, ఒక దినమున కృప యొక్క ద్వారము మోయబడును అను సంగతిని జ్ఞాపకమునందు ఉంచుకొనిడి. కావున కాలమును సద్వినియోగపరుచుకొనిడి. క్రీస్తు అను ఓడలోనికి ఇప్పుడే పరిగెత్తుకొని వచ్చి ప్రవేశించుడి. నేటి ధ్యానమునకై యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆలోచించుము, ఆయన పడగొట్టగా ఎవరునూ మరలా కట్టజాలరు. ఆయన మనుష్యుని చెరలో మూసివేయగా తెరుచుట ఎవరికిని సాధ్యము కాదు. Consider, he has he has torn down and no one can build again. He has shut up a man and no one can open him. ఎవ్వరు కూడా తెరవలేరు, సాధ్యము కాదని ప్రభు చెప్తా ఉన్నాడండి. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవా, పరలోకపు తాళపు చెవులను తామే కలిగి ఉన్నామని పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు అనుకోవటమే కాక దేవునికి ప్రతినిధులుగా భావించి వారు ప్రవేశింపక ప్రవేశించే వారికి అడ్డుబండగా ఉండే వారి వలె మేము ఉండకుండా కాపాడుము తండ్రి. ఇశ్రాయేలు వారు స్తుతించినప్పుడు యెరికో గోడలు కూల్చి వాటి ఇత్తడి ఇనప గొలుసులను తెంపివేసిన దేవా, నీకే స్తోత్రములు. నోవాహు ఓడను ఎవరూ మూయలేకుండా తెరవలేకుండా చేసిన దేవా స్తోత్రములు. ఇశ్రాయేలు వారిని విడిపించి ఎర్ర సముద్రమును దాటింపజేసి ఫరో సైన్యమును ఆ సముద్రములో ముంచివేసిన తండ్రి స్తోత్రములనైనా. మాకు విరోధమైన ఆయుధమును లయపరచువాడా నీకే స్తోత్రములు దేవా.
నీవు తలుపులు మూసివేస్తే ఎవరూ తీయలేరు, నీవు తెరిస్తే ఎవ్వరూ మూయలేరు. నీవు ఆకాశము మూసివేస్తే వర్షము లేక కరువును, ఆశీర్వాదము మూసివేస్తే దరిద్రతయు వచ్చును. బాబేలు గోపురం తారుమారు చేసి వారిని చెదరగొట్టి వారికి పేరు ప్రఖ్యాతులు లేకుండా చేసిన దేవా స్తోత్రములు. దేవా, కృపాకాలం ముగిసిపోతుందని తెలుసుకొని కాలము సద్వినియోగం చేసుకుంటూ కృపాద్వారము మూయబడకనే నిన్ను కలిగి జీవించు శక్తినిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.